అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ వీడియోను ఈ ఛానల్ కనుక ముందుగా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేయండి, వీడియోని like చేయండి, share చేయండి. లైక్ చేస్తే వీడియో ప్రమోట్ అవుతుంది, అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మీ రిలేషన్లో మీ మధ్యన దూరం పెరుగుతుందా తగ్గుతుందా, మీ మధ్యన దూరం పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయాన్ని చూద్దాం. ముందుగా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ యొక్క ఎనర్జీని చూద్దాం. Judgement, five of swords, three of pentacles. ఈ రిలేషన్లో మీరు రీబర్త్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. ఏమైనప్పటికీ, తొందరపాటు అయినప్పటికీ, తెగించినప్పటికీ ఎవరో ఒకరి ద్వారా సంప్రదింపులు చేసి దీన్ని దీనికి మళ్ళీ రీయూనియన్ కావాలి, రీబర్త్ కావాలి రిలేషన్ అని అయితే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు అనుకుంటున్నట్టుగా ఈరోజు ఎనర్జీ చూపిస్తూ ఉంది. అవతల పర్సన్ యొక్క ఎనర్జీని చూద్దాం. మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళ యొక్క పేరు తలంచుకోండి. Four of cups, five of wands, the hanged man. అవతల ఎనర్జీ అయితే మరి ఈ ఆఫర్ని గమనించినట్టే గమనించిన వ్యక్తిగా ఉన్నారు. తర్వాత అనేక విధమైనటువంటి కాన్ఫ్లిక్ట్స్, అంటే ఇతరుల మాట వినడం, వేరు వేరు అభిప్రాయాలు తెలుసుకోవడం, దీని గురించి ఏది చేయడం అంటే ఎంక్వైరీలు చేసుకొని దాని నుంచి ఏదైనా డెసిషన్ తీసుకోలేకపోవడం, అలాంటి విషయాల్లో ఉన్నారు. The hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి. ఎలాగంటే వేరే విధంగా ఆలోచించి తన యొక్క దిశను మార్చుకుని వేరే విధంగా ఆలోచించి చేయాలి. అంటే మరో ఆలోచన చేయాలి, పునరాలోచన చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. మీ ఆలోచన, మీ ఎనర్జీ ఏమో రీబర్త్ కోరుకుంటుంటే వీళ్ళ ఆలోచన ఏమో వేరే దిశ మార్చాలి అనే విధంగా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఇటువంటి సినారియోస్ ఉన్నటువంటి ఈ రిలేషన్లో మీ మధ్య దూరం పెరుగుతుందా తగ్గుతుందా అనేది చూద్దాం. The Hierophant, Queen of Wands, Knight of Pentacles, Page of Wands, the Devil, Wheel of Fortune, Ten of Cups, Queen of Cups. Bottom of the deck వచ్చేసి Seven of Cups, Four of Cups. ఇందాక ఎనర్జీ వచ్చింది, మళ్ళీ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. Energy, Five of Wands, Hanged Man, మూడు కూడా వరుసగా వచ్చాయి. వీటిని క్లారిఫై చేస్తూ మనం మాట్లాడుకుందాం. అంటే మీ సినారియోస్, ఎనర్జీ సినారియోస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకరు ఒకలా ఆలోచిస్తుంటే ఒకరు ఒకలాగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుంది, అక్కడ ఆప్షన్స్ కూడా ఉన్నట్టుగా కనబడుతుంది అనమాట. ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించవలసినటువంటి పరిస్థితి. ఫోర్ ఆఫ్ కప్స్ ఇది చూసారు కదా, కనబడుతుంది. దీన్ని మనం ఇది కూడా ఇక్కడ పెడదాం. పేజ్ ఆఫ్ వాండ్స్ అనేది ఎందుకు వచ్చింది క్లారిఫై చేద్దాం. Yes, Knight of Cups. ఇది చాలా స్లో మూమెంట్ ఉంది. అంటే మీరు రీబర్త్ కోరుకుంటున్నారు కదా, చాలా స్లో మూమెంట్ ఉంది. ఆఫర్ ఇవ్వాలని అయితే ఉంది కానీ చాలా స్లో మూమెంట్ ఇక్కడ కనబడుతూ ఉంది. ఆ స్లో మూమెంట్ తోటి ఎంతవరకు ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఒక చిన్న ఆఫర్ కానీ లేదా కెరియర్లో ఒక స్టెబిలిటీ కానీ కావాలని కోరుకున్నారు. ఇది కూడా మూమెంట్ అనేది కనబడటం లేదు. అయితే కెరియర్లో వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంది, వేగంగానే వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంది. అంటే ఆలోచన అయితే ఉంది, లేకుండా అయితే ఏమీ లేదు. అయితే అది వివిధ దశలుగా, ఒకసారి స్లోగా, ఒకసారి అసలు ఏమీ మూమెంట్ లేనట్టు, ఒకసారి వేగం, అంటే ఆలోచన విధానం అనేది మారిపోతూ ఉందన్నమాట. క్షణ క్షణానికి మారిపోతున్నటువంటి ఆలోచన విధానం అనమాట. అంటే స్టెబిలిటీ లేదు, స్థిరత్వము లేదు. Queen of Wands, Ace of Cups. ఇక్కడైతే మీకు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఫుల్గా ఈ రిలేషన్ కావాలి, దీన్ని రీబర్త్ చేసుకోవాలి అనేటటువంటి మీ తలంపు అయితే ఎంత గాఢంగా ఉందో అది కావాలి, అది పొందాలి, ఇది న్యూ బిగినింగ్లోకి రావాలి అని అయితే ఆలోచన ఉన్నట్టుగా కనబడుతుంది. The Hierophant. అవతల అయితే దీన్ని ఏదైనా చేసి సాధించుకోవాలి, శక్తి సామర్థ్యాలు తనకున్నాయి అని అయితే కనబడుతుంది. అయితే అక్కడ సినారియోస్ ఎలా ఉన్నాయంటే ఒక కాన్ఫ్లిక్ట్స్ తోటి అంటే భయం అనమాట, ఏదైనా జరుగుతుందేమో అని భయము. ఫోర్ ఆఫ్ కప్స్ తోటి తన ముందున్నటువంటి విషయాన్నే గమనించుకుంటూ కృంగిపోతా, అంటే ఏం జరిగింది మీ దగ్గర అన్నది గమనించుకుంటూ ఆ వచ్చినటువంటి ఆఫర్ని మళ్ళీ దాన్ని దాన్ని పునరుద్ధరించుకోలేక కృంగిపోయినటువంటి దశలో ఉన్నట్టుగా కనబడుతోంది. అయితే ఏదైనా చేయగలననే నమ్మకం అయితే ఉంది. అంటే ఇది ఆలోచన విధానాల్లో స్టెబిలిటీ లేదనమాట. అంటే ట్రస్ట్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీకు అన్నీ ఉన్నాయి, చాలా బోల్డ్గా ప్రేమని ప్రేమలో ఒక స్థిరత్వం అనేది కనబడుతూ ఉంది మీ విషయంలో అయితే. లవర్స్ కార్డ్, ఎస్, మీది డివైన్ కనెక్షన్ అని మీరు నమ్ముతూ ఉన్నారు. మీకు ఇది ఫుల్ఫిల్ అవుతుంది అనేటటువంటి నమ్మకం కూడా మీకు ఉంది. అంటే మీ మధ్యన మీ మనసు అంటే వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు రిలేషన్కి చాలా దగ్గరగా మూవ్ అవుతున్నారు. ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళు కొంచెం దూరంగా, అంటే స్లో, చాలా స్లో మూమెంట్ అనేది ఉంది. వాళ్ళకి కావాలి కానీ చాలా స్లో మూమెంట్ అనేది ఉంది. యాక్షన్ కావాలి కానీ స్లో మూమెంట్ అని ఉంది. మీరైతే చాలా దగ్గరగానే ఉన్నారు. Ten of cups, yes, me fulfil చేసుకోవాలి, బ్రైట్ ఫ్యూచర్ కావాలి, ఇంకా ఇందులో రియూనియన్ కావాలి, ఇవన్నీ కూడా మీరు కోరుకుంటూ ఉన్నారు. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ వాళ్ళైతే అన్నీ కోరుకుంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎస్, అక్కడ బ్రేక్ డౌన్ అనేది కనబడుతూ ఉంది. ఆ సమయం వచ్చే కొలది అంటే ఒక్కొక్కసారి ఆ దిశ మార్చిన హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ అనేది వచ్చింది కదా. ఇక్కడ చూసాం మనం, ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చినాయి అంటే దాన్ని చూడలేకపోవడం, కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషను, మళ్ళీ బాటమ్ ఆఫ్ the డెక్లో కూడా అవే కార్డ్స్ రిపీట్ అవుతున్నాయి. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో అంటే ఏం చేస్తే బాగుంటుంది, ఇది మార్చుకుంటే బాగుంటుందా, మానేస్తే బాగుంటుందా, ఇటువంటి ఆలోచనలు, లేదా స్లో మూమెంటు, అంటే ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ అనమాట. ఏం చేస్తే ఏమవుతుంది అనేటటువంటి భయం, తగువులు వస్తాయేమో, లేదా గొడవలు జరుగుతాయేమో, లేదా అందరూ ఏమనుకుంటారో, సొసైటీ పరంగా ఏమనుకుంటారో, ఇటువంటివన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి అనమాట. ఆ కనబడినటువంటి దిశలో దిశను మార్చుకుంటే బాగుంటుంది అనేటటువంటి అక్కడ దూరం అనేది కనబడుతుంది. అంటే సారీ, అక్కడ ఈ మూడు సినారియోస్ అంటే అసలు ఒకసారి స్టాప్ అయిపోయింది కప్ ఆఫర్, ఒకసారి చాలా స్లోగా ఉంది, ఒకసారి చాలా వేగంగా ఉంది. అంటే ఆలోచన విధానం చాలా వేగంగా ఉంది, యాక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి చాలా మరి స్లో మూమెంట్ అనేది, దూరం అనేది కనబడుతుంది. డెవిల్ ఎనర్జీ, ఎస్, డెవిల్ ఎనర్జీతో ఇవన్నీ బంధకాలన్నీ నెగిటివ్ థాట్స్ని తీసేసుకోవాలి అని ఉంది. తీసేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ముందుకు వెళ్ళేటటువంటి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది కూడా ఉంది. అయితే ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ డెక్లో ఆప్షన్స్ అనేవి కనబడుతూ ఉన్నాయి. ఎందుకు ఈ ఆప్షన్స్ అంటే ఇది ఒక బర్డను, ఒక బర్డన్ లాగా ఫీల్ అవుతున్నట్టుగా కనబడుతుంది అనమాట. అంటే ఆ దిశ ఆ దిశ మార్చుకోవడానికి కూడా కారణం అదే అయ్యి ఉండొచ్చు. ఒక బర్డన్లా ఫీల్ అవుతున్నటువంటి ఇదన్న ఇది కూడా కనబడుతుంది అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలను మరుగుపరిచినటువంటి విధానం, మరి అక్కడ ఏం జరిగింది, మీ యొక్క మీ యొక్క కాంట్రవర్సీస్ ఏంటి అనేది మీరు గమనించుకున్నట్లయితే మీరు అటు నుంచి దూరము, ఇటు నుంచి దూరం అంటే దూరం అని కాదు, యాక్షన్స్ తీసుకోవడంలో స్లో మూమెంట్ అనమాట. ఆ స్లో మూమెంట్ గురించి, ఆ కాన్ఫ్లిక్ట్స్ గురించి భయం వేసి దూరంగా జరిగిపోవాలనేటటువంటి ఆలోచన తప్ప అది మూమెంట్ తీసుకునేటటువంటి, యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం చాలా స్లోగా కనబడుతుంది. మీరైతే చాలా మంచి ట్రాన్స్పరెన్సీగా, తర్వాత బ్రైట్నెస్ చూడాలి ఫ్యూచర్లో అని అయితే కోరుకుంటున్నారన్నమాట. అక్కడ ఈ సాడ్నెస్ అనేది చెప్తున్నాం కదా, అంతర్మదనమైనటువంటి విషయాలు, భయాలు, ఆందోళన, ఇది నాకు వద్దు, ఈ కప్ ఆఫర్ నేను తీసుకోవాలనేటువంటి ఆలోచన కనబడుతూ ఉందన్నమాట. ఇది టెన్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఫుల్ ప్లెడ్జ్డ్గా అయ్యేటటువంటి అవకాశం దూరము ఉన్నప్పటికీ కూడా ఈ దూరం ఈ రెండు సినారియోస్లో మీరు దగ్గరగా, అవతల వ్యక్తి దూరంగా ఉన్నట్టుగానే కనబడుతూ ఉంది. అంటే ఇద్దరి మధ్యన ఒకటే సిమిలారిటీ లేదు. ఒకరు ఒక రకమైనటువంటి యాక్షన్స్తో ఉంటే అవతల సైడు ఇంకొక రకమైనటువంటి యాక్షన్ యాక్షన్గా కనబడుతుంది. దీనికి మరి మీరు ఏ విధమైన ఏంజల్స్ గైడెన్స్ అనేది చూద్దాం. ప్లీజ్ ప్లీజ్ ఏంజల్స్, ఈ సిట్యుయేషన్కి గైడెన్స్ ఇవ్వండి. Look for a sign. చూసారు కదా, ఒక సూచన కోసం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మనకి మీకు సిట్యుయేషన్ ఏంటి, మీ సిట్యుయేషన్ అనేది ఉందండి. హెల్ప్ఫుల్ పీపుల్, ఇతర యొక్క యొక్క హెల్ప్, ఇతరుల యొక్క హెల్ప్, ఇక్కడ హెరఫెంట్ కూడా వచ్చింది మనకి. ఇతరుల యొక్క హెల్ప్ తీసుకోవడం మంచిది. ఇంకొక కార్డు తీస్తాను. Not the right time. ఇప్పుడు మాత్రం ఇది సరైనటువంటి సమయం కాదు. వారు అవతల వ్యక్తుల మధ్య దూరం చాలా ఉంది. చాలా అంటే యాక్షన్ మూమెంట్ లేదు. మీరు మీకైతే ఇది రిలేషన్ కావాలి, మీరు చాలా దగ్గరగా ఉన్నారు. ఈ దూరం పెరిగేటటువంటి దూరం పెరగడానికి కారణాలు ఏమైనప్పటికీ ఇద్దరి మధ్యన సిమిలారిటీస్ వేరువేరుగా ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచించుకొని ఇప్పుడు రైట్ టైం కాదు, ఒక సూచన కోసం కనిపెట్టండి. ఆ సూచన వచ్చినప్పుడు మీరు వారితో ఓపెన్ అప్ అయ్యి మాట్లాడినట్లయితే ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదములు.